కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తానికే ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. కొన్ని రోజులేమో పీపీపీ మోడల్, ఏదో వాళ్ళు ఏదో కనుక్కున్నట్టు, వాళ్ళ ప్రభుత్వంలో ఏదో మేలైన వైద్యాలను అందించినట్టు పీపీపీ మీద, కొన్ని రోజులేమో అపోజిషన్ లీడర్ హోదా మీద, ఇటువంటి అబద్ధాలు తప్పితే ఎక్కడ కూడా ప్రజలకి అవసరమైన విధంగా ఈ వైఎస్ఆర్ ప్రతిభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీ పేపర్ని ఏదో వాడుకుని ఒక పాంప్లెట్ లాగా వాడుకోవటం తప్పితే, మీరు నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడేవాళ్ళు నిజంగా మీ మీ మాటల్లో నిజాయితీ ఉన్నా, మీకు వాటి పట్ల చిత్తశుద్ధి ఉన్నా, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉన్నా మీరు అసెంబ్లీకి వచ్చి ఏదైనా సమస్యలుంటే చర్చించేవారు. మీకు చిత్తశుద్ధి లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎటువంటి కుంభకోణాలు మద్య రంగంలో జరగటానికి వీలు లేకోకుండా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు చాలా నాణ్యమైన మద్య మద్యాన్ని, మద్యం బ్రాండ్స్ని ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చాం. మీరు అది అత్యధిక ధరలకి, దేశంలో ఎక్కడ లేని ధరలకి నాసిరకమైన మందు మీరు ప్రజలకి అందిస్తే, ఈరోజు తక్కువ ధరకి నాణ్యమైన మందుని దేశం అంతా కూడా ఉన్న బ్రాండ్స్ని ప్రజలకి అందిస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొకటి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారుల మనోస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళు కేవలం బలహీన వర్గాలు, దళిత అధికారుల్ని టార్గెట్ చేసి, మైనార్టీ అధికారులు టార్గెట్ చేసి, వాళ్ళు ఎక్కడెక్కడ కూడా ఎక్కడికక్కడ మనోస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదో వాళ్ళు కలలు కంటూ మేము అది అధికారంలోకి వస్తాము, మీరు ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి బట్టలు తీ ఊడదీస్తామని చెప్పేసి భయపెట్టే ధోరణితో మరి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ తెలుగుదేశం పార్టీ చట్టపరంగా పనిచేసే అధికారులందరికీ కూడా ఈ పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాము. వారు ఏదో కలలు కంటా ఉన్నారు, ఏదో మేము అధికారంలోకి